అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. రామనామాన్ని స్మరించినంతలో ఆ రాముని కన్నా ముందుగా ఆంజనేయుడు పలుకుతాడని నమ్ముతారు భక్తులు. రామభక్త hanuman అంటూ ప్రేమగా పిలుచుకుంటారు. తమను సర్వదా రక్షిస్తాడని నిండైన భక్తితో ఆరాధిస్తారు. ఆంజనేయునికి ప్రీతికరమైందని మంగళవారం నాడు ఆరాధిస్తాం. అలాగే శనివారం నాడు పూజిస్తే శనిదేవుడు పీడించకుండా అనుగ్రహిస్తాడు. ఇది ఆంజనేయుడు మనకిచ్చిన వరం. రామభక్తుడైన హనుమంతుడు స్వయంగా రామాయణాన్ని రచించాడు. అదే హనుమద్ రామాయణం. కానీ ఆ గ్రంథం మనకు అందుబాటులో లేదు. భక్తి నవ విధాలు. అందులో స్మరణ భక్తికి, దాస్యభక్తికి ఆంజనేయుడు ప్రజల ప్రతీక. అంజనీదేవి పుత్రుడు కనుక ఆంజనేయుడని, వాయుదేవుని అంశంతో పుట్టినవాడు కనుక మారుతి అని పిలుస్తూ ఉంటారు. ఆ పవనతయుడికి ఎన్ని పేర్లో. హనుమంతుడు జన్మత వానరం. పరమశివుని మరో రూపమైన రుద్రుని అంశంతో, అగ్ని తేజంతో, వాయుబలంతో జన్మించినవాడు. పసివాడుగానే ఆకాశంలోకి ఒక్క ఎగురు ఎగిరి బాణుడి వద్దకు వెళ్ళాడు. ఏకంగా 14 లోకాలను తల్లడిల్ల చేయగల మహోన్నత తేజోసంపన్నమైన సూర్యబింబాన్ని మింగపోయాడు. మహాశక్తివంతమైన ఆంజనేయుడు జ్ఞానం, బలం, ధైర్యం, సాహసం, యోగం, వేగం, భక్తి, శక్తి ఇలా అన్నిటినీ కలిగి ఉన్న పరాక్రమశాలి హనుమంతుడు. లోకైక శక్తికి ఏకైక ప్రతీక హనుమ. అందుకే దైహిక శక్తినిచ్చే వ్యాయామశాలలకు hanuman అని పేరు పెట్టుకుంటారు. భక్తి అంటే ఆంజనేయుడు, ఆంజనేయుడు అంటేనే భక్తి అనే ఖ్యాతిని పొందాడు. హనుమంతుడు రామభక్తి పరాయణుడు, రామనామాన్ని లిఖించుకున్న భక్తి తత్పరుడు, రామబంటుగా పేరు పొందాడు. జన్మతః వానరం కనుక జంతుశక్తి మానవ అవతారం దాల్చిన శ్రీరామచంద్రుని సేవించడం వలన నరశక్తి, రుద్రాంశ, వాయు అంశాలతో జన్మించినందున దైవశక్తి కలిగిన మహావీర పరాక్రమశాలి మారుతి. ఆ సమ్మలిత రూపుడైన ఆంజనేయుడే రాబోయే కల్పంలో బ్రహ్మదేవుడు. అందుకే భవిష్యత్ విధాత అంటూ హనుమాన్ను ఆరాధిస్తున్నాం. ద్వాపర యుగంలో భీమునికి తన విశ్వరూపాన్ని చూపించి అధిక బల సంపన్నుడయ్యేలా అనుగ్రహించాడు. అర్జునుడి ధ్వజంపై నిలిచి పాండవుల విజయానికి తోడ్పడ్డాడు. అందువల్లే అర్జునుడికి కపిధ్వజుడు అనే పేరు వచ్చింది. శివరూపం, విష్ణునామం, బ్రహ్మశక్తి, వాయుతేజం కలగలిగిన శక్తి స్వరూపుడు హనుమంతుడు. హనుమ పంచముఖుడు. ఆ ముఖాలన్నీ మహోజ్వలమైనవే. ఆంజనేయుడు, నరసింహుడు, గరుడు, వరాహస్వామి, హయగ్రీవుడు ఇవే హనుమంతుని పంచముఖాలు. ఆంజనేయుని ముఖం రుద్రాంశ.
అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాసమహర్షి, హనుమంతుడు, విభీషణుడు, క్రూవుడు, పరశురాముడు ఈ ఏడుగురు చిరంజీవులు. వీరిని తలుచుకుంటే చాలు సర్వవ్యాధులు నశిస్తాయి. ముఖ్యంగా నిద్రించే ముందు ఎలాంటి భయాలకు లోనవ్వకుండా, పీడికలు రాకుండా ఉండడానికి ఆంజనేయుని తలుచుకుంటూ ఉంటాము. పడుకునే ముందు రాముడు, కుమారస్వామి, హనుమంతుడు, గరుడు, భీముడు వీరిని ప్రతిరోజు నిద్రించే ముందు ప్రార్థించినట్లయితే చెడు కలలు రావు. అప్పుడిక ప్రశాంతంగా నిద్రించవచ్చు. ఏమాత్రం భయం కలిగినా, ఉలిక్కి పడినా, కలవరపాటు పడినా వెంటనే ఆంజనేయుని తలుచుకోమని పెద్దలు చెబుతూ ఉంటారు. సర్పదోష, గ్రహదోష, విశేషించి శనిదోష నివారణకు ఆంజనేయుని స్తుతిస్తాం. సకల భూత ప్రేత పిశాచ మండల చాటనాయ అని తలుచుకొని ధైర్యంగా ఉంటాం. అంటే ఎలాంటి భయాలకైనా హనుమ సమూలంగా పోగొడతాడు అన్నమాట. హనుమంతుడు సకల శాస్త్రాలు తెలిసిన పండిత ఉత్తముడు, సూర్యదేవుని ప్రియశిష్యుడు. నిరంతరం సంచరిస్తూనే ఉన్న సూర్యుని వద్ద విద్యలు అభ్యసించడానికి తూర్పు కొండ మీద ఒక పాదం, పశ్చిమ కొండ మీద మరో పాదం స్థిరంగా మోపి సర్వ విద్య కోవితుడయ్యాడు. అంతటి శక్తియుతుడైన ఆ బ్రహ్మచారి తన శరీరాన్ని ఆకాశమంత ఎత్తు పెంచగలడు, అతి చిన్న రూపాన్ని దాల్చగలడు. వానర రూపంలో ఉన్నప్పటికీ గాలిలో ప్రయాణించగలడు, గగనంలోకి ఎగరగలడు. అంతేనా, సముద్రాన్ని దాటాడు, లోహ నిర్మిత లంకా నగరాన్ని దహించాడు, సంజీవని మహాపర్వతాన్ని పెకలించి తెచ్చి లక్ష్మణుని బ్రతికించారు. ఆ పర్వతాన్ని నేల మీద ఎక్కడ పెట్టకుండా మోస్తూనే నిలబడిన మహాబలశాలి, సీతాదేవి దీవెనలు అందుకొని చిరంజీవిగా నిలిచిన ధన్యుడు హనుమంతుడు. హనుమ మాతృభక్తి పరాయణుడు. మనం ఆ గుణాన్ని అలవరుచుకుంటే వృద్ధాశ్రమాలే ఉండవు. పావని ప్రభు భక్తిపరుడు. ప్రభువు అంటే రాజు, యజమాని. హనుమకి ప్రభువు సుగ్రీవుడు. సుగ్రీవాజ్ఞకు తిరుగులేదు. సీత జాడ కనిపెట్టమని ఆదేశించగా ఆంజనేయుడు సముద్రాన్ని దాటి సీతమ్మ జాడ కనిపెట్టాడు. అటు రామకార్యాన్ని ఇటు రాజాజ్ఞను నెరవేర్చాడు. ఆ కార్యదీక్షను, ధైర్యసాహసాలను అలవరుచుకోవాలి. ఆంజనేయ స్వామి స్వామి భక్తే ప్రపూర్ణుడు. స్వామి అంటే ఎవరు? సాక్షాత్తు శ్రీరాముడు. తన వినయం, విధేయత, భక్తి, సేవలతో స్వామిని అలరించాడు.
ఆంజనేయుడి పట్ల అంత నమ్మకం ఉన్నందునే తన అంగుళీయకాన్ని ఇచ్చి పంపాడు రాముడు. అతడే కార్యసాధకుడన్న మహావిశ్వాసం రాముడిది. అడుగడుగున ఎదురైన ఆటంకాలన్నిటినీ అధిగమించాడు. సీత మహాసాధ్విని కలిసి ఆనవాళ్లను చూపాడు. ఆ తల్లిని ఓదార్చాడు. తిరిగి రాముని చేరుకుని ధైర్యం చెప్పి రావణ సంహారంలో ఎన్నో విధాలా సహకరించాడు. సీతారాములను కలిపాడు. అంతేనా, వారిని తన హృదయంలో స్థిరపరుచుకున్న భక్తాగ్రేసరుడు ఆంజనేయపుత్రుడు. పరోపకారానికి, లోకశ్రేయస్సుకి మరో రూపం ఆంజనేయుడు. లక్ష్మణుని బ్రతికించడానికి ఏకంగా సంజీవని పర్వతాన్ని పెకలించుకొని వచ్చాడు. దుష్ట సంహారం చేసి జగత్తుకు ఎనలేని మేలు చేకూర్చాడు. నిత్యం రామనామ స్మరణతో భూలోకాన్ని పునీతం చేశాడు. రామభక్త హనుమంతుని ఆరాధనతో ఇన్ని సద్గుణాలు అలవడతాయి. రామమందిరం లేని ఊరుండదు. హనుమ లేని రామ మందిరము ఉండదు. రాముడు ఎక్కడ ఉంటే ఆంజనేయుడు అక్కడే ఉంటాడు మరి. అంతేకాదు, ఆంజనేయుడికి ప్రత్యేక ఆలయాలు కూడా వేలాదిగా ఉన్నాయి. పంచముఖ ఆంజనేయుడు, ప్రసన్నాంజనేయుడు, భక్తాంజనేయుడు, అభయాంజనేయుడు, బడా hanuman, వీరాంజనేయుడు, శయనాంజనేయుడు ఇలా అనేక నామాలు రూపాలతో మందిరాలు ఉన్నాయి. మన దేశంలోనే కాదు, Japan, China, Cambodia, Thailand, America, Indonesia, Malaysia, Russia, శ్రీలంకల్లో హనుమంతుడికి ఆలయాలు ఉన్నాయి. అనేక చోట్ల భారీ విగ్రహాలు కూడా ఉన్నాయి. అంతటి ఆంజనేయ స్వామిని నిరంతరం స్మరిస్తూ శక్తిని, యుక్తిని, అభయాన్ని, ఆరోగ్యాన్ని, విద్యను, భక్తితత్వాన్ని పొంది తరిద్దాం. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.